ధర్మము అంటేనే సనాతనమైంది. మళ్ళీ సనాతన ధర్మం అంటూ ఇంకొకటి లేదు, ఉండదు. సనాతన ధర్మము అన్నది మనము కల్పించి చెప్పుకుంటున్న ఒక క్రియేటివ్ వర్డ్. మనకి అది వినడానికి సౌలభ్యంగా ఉంది, మనకి వినడానికి చక్కగా ఉంది కాబట్టి సనాతన ధర్మము అని చెప్తున్నాం. సూర్యుడు తూర్పు నుంచి ఉదయించాలి, దక్షిణ నుంచి గాలి మాత్రమే వీచాలి. సూర్యుడి నుంచి వచ్చిన కాంతి చంద్రుడి మీద పడి చంద్రుడు మనకి పౌర్ణమి నాడు నిండుగా కనిపించాలి. ఇవన్నీ ఎవరు నిర్ణయించారు? ఎప్పటి నుంచి మొదలైన ఇవన్నీ? ఇవన్నీ కూడా పురాతన కాలం నుంచి. ఒక కాలం అంటూ లేదు దానికి. అది ముందరి నుంచి ఆకాశం బ్లూ కలర్లోనే కనిపించాలి, నీలంగానే కనిపించాలి. వీటన్నిటికీ ఏంటి ఈ ప్రామాణికం ఏంటి అంటే అవి వస్తున్న తీరు, అవి ఉన్న తీరు అంతే. అవి అట్లా ఉన్నాయి అంతే తీరు. అది మాత్రమే ధర్మము. అట్లా ఉండడమే ధర్మం. అది ఆ ధర్మమే సనాతనము. ఆ సనాతన ధర్మమే మనం పాటిస్తున్న ధర్మము. ధర్మము అంటే సనాతనము అని ఇంకొకటి లేదు. ధర్మము అంటే మనం ఏదైతే ఆచరిస్తున్నామో అది మాత్రమే ధర్మం. దానికి సనాతనము, ఇంకొకటి అధునాతనము, ఇంకొకటి మధ్యలో ఒకటి వచ్చి దానికి యాడ్ అయింది, ఇటువంటివి ఏమీ లేవు. ధర్మము అంటేనే సనాతనమైనది. సనాతన ధర్మం అంటూ వేరేది ఇంకొకటి లేదు. దయచేసి ఇది అందరము గమనించాలి. ఇక్కడ ఇంకొక విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంది అంటే, ఈ ధర్మం ఏదైతే ఉందో అది ప్రపంచవ్యాప్తంగా మెల్లిగానైనా జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తూ వేరే ఎడారి మతాలు ఏవైతే ఉన్నాయో అవి విపరీతమైన వేగంతో ఎట్లయితే వ్యాపిస్తున్నాయో ప్రపంచవ్యాప్తంగా, ఆ రకంగా కాకపోయినా అడుగులో అడుగు వేస్తూ అయినా సరే మెల్లిగా మొత్తం ప్రపంచమంతా వ్యాపిస్తోంది ధర్మం. దీనికి ఒకటి రెండు ఉదాహరణలు మనం చెప్పుకుందాము. ముందర మనం చెప్పుకోవాల్సింది ఘనా. ఘనా అన్న దేశం ఏదైతే ఆఫ్రికన్ కంట్రీ ఉందో అక్కడ అద్భుతమైన పనితీరు కనబరుస్తోంది hinduism. అక్కడ ప్రస్తుతం అక్కడ ముందర ఘనానంద సరస్వతి అనే ఒక బ్లాక్ హిందూ మాంక్ సన్యాసి ఎవరైతే ఉన్నారో ఆయన దాన్ని అక్కడ పరిచయం చేశారు. ఆయన ఒకసారి భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఆయన గురువుల దగ్గర శిష్యరీకం చేసి మంత్రోపదేశం తీసుకొని మంత్రాలు నేర్చుకొని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మొత్తము హరే కృష్ణని బేస్ చేసుకొని ఆ ఘనా మొత్తం అంతా కూడా ఆయన దాన్ని వ్యాపింపజేస్తున్నాడు. యాక్చువల్గా ఘనాలో population twenty twenty three census ప్రకారము మూడు కోట్ల ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. అందులో అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా హిందువుల్ని వాళ్ళు గుర్తించడం జరిగింది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతున్నారు. ఆ ప్రదేశాల్లో చూడండి, దీపావళి కానివ్వండి, గణేష్ చతుర్థి కానివ్వండి, జగన్నాథ రథయాత్ర కానివ్వండి, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటారు. అక్కడ బ్రాహ్మణులు, శూద్రులు లేదా వైశ్యులు, ఇంకొకటి నాలుగోది ఏంటంటే ఈ నాలుగు వర్ణాలు అక్కడ లేవు. ఇటువంటి కులాలు లేవు. వర్ణాలు ఉండొచ్చేమో, అది మనకి పక్కకి పెడదాము. ఇటువంటి కులాలు అక్కడ లేవు. ఇటువంటి దరిద్రపు ఆలోచన భారతదేశంలోని మా జనాలకు, తర్వాత మెయిన్ రాజకీయ నాయకులకు మాత్రమే ఉంది. అందువల్ల మనకు అన్ని అంటగట్టి వాళ్ళు కావాల్సినట్టుగా వాళ్ళు దాన్ని పరిపాలించుకుని వెళ్తున్నారు జనాన్ని. ఇక్కడ అక్కడ ఎవ్వరు కూడా ఫలానా కులము అని చెప్పుకోవట్లేదు. అయితే అందరూ బ్రాహ్మణులు, లేదా అందరూ వైశ్యులు, లేదా అందరూ శూద్రులు, ఈ రకంగానే అందరూ వ్యవహరింపబడతారు. అందరూ కలిసి పూజ చేస్తారు, అందరూ కలిసి హారతిస్తారు, అందరూ కలిసి ప్రసాదం తయారు చేస్తారు, అందరూ తింటారు, సంతోషంగా ఉంటారు. వాళ్ళకి అక్కడ వాళ్ళు ఆకర్షించబడడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే వాళ్ళకి మన భగవద్గీత నచ్చింది, మన జీవన విధానం నచ్చింది, కాలంతో పాటు మారే ధర్మం ఏదైతే ఉందో అది వాళ్ళకి బాగా నచ్చింది. హిందూ ధర్మం ఏదైతే ఉందో అది కాలంతో పాటు మారుతుంది, అది వాళ్ళకి ఎంతో అద్భుతంగా నచ్చింది. మధ్యతరగతి జీవన విధానం నచ్చింది, పాప పుణ్యాల బేరీజ్ ఏదైతే వేస్తామో అది వాళ్ళకి బాగా నచ్చింది. భగవంతుడు అన్న కాన్సెప్టు మనం ఏదైతే పాటిస్తుంటామో ఆ కాన్సెప్ట్ వాళ్ళకి బాగా నచ్చింది. ఎడారి మతాలలో ఎట్లాగైతే భగవంతుడే అల్టిమేట్ అన్నది మన దగ్గర ఉండదు. ధర్మం ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళకి భగవంతుడే అల్టిమేట్ కాదు, భగవంతుడు మనం చేరుకోవాల్సిన ఒక గోల్, దాని ద్వారా రకరకాల మార్గాలు ఉన్నాయి. సరే, మనం చింతనలోకి వెళ్లకుండా మామూలుగా మామూలుగా ఆలోచిస్తే మనం చెట్టుని, సముద్రాన్ని, నదులను, నీటిని, ప్రకృతిని, రాళ్లను, రప్పలను, ఇది అంటూ లేదు. ఏదైతే మన జీవన విధానానికి తోడ్పడుతూ ఉంటాయో ప్రతి దానిని దండం పెట్టుకుంటాం, ప్రతి దానికి దండం పెడతాం. ప్రతిదీ మనం దేవతగానే, ప్రతిదీ మనం దేవుడిగానే పూజిస్తాం. కోతులను, ఏనుగులను, కుక్కలను, ప్రతిదీ, ప్రతి జంతువుని మనతో సమానంగా చూసుకొని వాటిని మనకన్నా ఎత్తులో చూసుకుని మరి వాటిని మనం పూజిస్తూ ఉంటాం. ఈ పూజా విధానమే వాళ్ళకి నచ్చింది. కజకిస్తాన్లో రెండు వేల పది లెక్కల ప్రకారం ఎనిమిది వందల మంది హిందూ ధర్మావలంబీకులు ఉన్నారు. ప్రస్తుతము వాళ్ళ సంఖ్య దాదాపు రెండు వేలు మాత్రమే ఉంది. ఓవరాల్గా అక్కడ సంఖ్య చూసుకుంటే రెండు కోట్ల మంది, రెండు ట్వంటీ ట్వంటీ త్రీ సెన్సస్ ప్రకారం చూసుకుంటే రెండు కోట్ల మంది అక్కడ జనాభా ఉన్నారు. రెండు కోట్ల జనాభాలో రెండు వేల మంది అంటే చాలా నెగ్లిజిబుల్ నెంబర్. అయినా వాళ్ళు ఒక నిర్ణయాత్మకమైన శక్తిగా మారుతున్నారు. అఫ్కోర్స్ అక్కడ ప్రభుత్వము ఈ హిందూ మతాన్ని కానీ లేకపోతే హిందూయిజంని కానీ వాళ్ళు అక్కడ గుర్తించరు. కాయన అయినా కానీ అండి వీళ్ళు అక్కడ ఏదైతే ప్రవర్తించాలో ఆ రకంగా ప్రవర్తిస్తున్నారు, జీవన విధానాన్ని సాగిస్తున్నారు. వాళ్ళు అక్కడ బృందావన్ పార్క్, బృందావన్ పార్క్ భారతదేశంలో బృందావనాన్ని ఏదైతే చూసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళు ఒక బృందావన్ పార్క్ అని చెప్పేసి అక్కడ ఒక నిర్ణయం నిర్మించుకున్నారు. దాని లోపల వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి బ్రహ్మాండంగా ఇక్కడ జీవన విధానం కానివ్వండి, ఇక్కడ వేషభాషలు కానివ్వండి, ఇక్కడ సంప్రదాయాలు కానీ, భిన్నమైన బట్టలు ధరించే తీరు, భోజనము చేసే పద్ధతి, ఇవన్నీ బాగా నచ్చినాయి. అక్కడ కూడా దుర్గా నవరాత్రులు చేసుకుంటారు, గణేష్ చతుర్థి చేసుకుంటారు, దీపావళి చేసుకుంటారు, హోలీ ఆడతారు. ఇవన్నీ కూడా అక్కడ కూడా పాటిస్తూ ఉంటారు. మనకి న్యూజిలాండ్ తీసుకోండి. న్యూజిలాండ్లో మొత్తం వాళ్ళ సంఖ్య, వాళ్ళ సెన్సస్ ప్రకారము ట్వంటీ ట్వంటీ త్రీ సెన్సస్ ప్రకారము వాళ్ళకి సంఖ్య ఎంత వస్తుందంటే యాభై రెండు లక్షల మంది మాత్రమే. యాభై రెండు లక్షల మంది అయితే మాత్రము అక్కడ దాదాపు సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఆరు పాయింట్ ఏడు శాతము హిందువులు అక్కడ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు నిర్ణమ నిర్ణయాత్మకమైన శక్తిగా అక్కడ ఎదుగుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ఎంత వాళ్ళది ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే న్యూజిలాండ్ పైన, కివీస్ అని పిలుస్తాం మనము, ఎంత నిర్ణయాత్మక శక్తి వాళ్ళది ఎంత భయంకరంగా ఉందంటే లోకలైట్స్ ఎవరైతే ఉన్నారో కరుడుగట్టిన క్రిస్టియన్స్ వాళ్ళు గెట్అవుట్ హిందూస్ అని చెప్పేసి యాజిటేషన్స్ చేస్తున్నారు ఆక్లాండ్లో. ఆ లెవెల్లోకి భారతీయత కానివ్వండి, లేకపోతే హిందువులు కానివ్వండి, అక్కడ వెళ్ళి నిర్ణయాత్మకమైన శక్తిగా మారారు. ఈ అది వాళ్ళు get out get out Hindus అని చెప్పేసి చేస్తున్నారు. అన్నంత మాత్రాన వాళ్ళు అక్కడ ఏమి అంటే అక్కడ గవర్నమెంట్కి, అక్కడ రూల్స్కి, రెగ్యులేషన్స్కి, పోలీసింగ్కి దానికి వ్యతిరేకంగా ఎక్కడ ఏమీ పనిచేయట్లేదు. ఎక్కడ వాళ్ళ లోకల్ మతం దెబ్బతింటుందో అన్న భయంతో కొంతమంది ఏవైతే వేస్తున్న వేషాలు ఉన్నాయో అవి మాత్రమే ఇవి. యాక్చువల్గా అక్కడి ప్రభుత్వము ఏ మతాన్ని గుర్తించదు, అన్నీ సమానం, అన్ని మతాలు సమానమే అని చెప్తుంది. దాంట్లో హిందూ మతం కావచ్చు, ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు. అఫ్కోర్స్ అక్కడ క్రిస్టియానిటీ మెజారిటీ మతం, కానీ న్యూజిలాండ్ ప్రభుత్వము ఏ మతాన్ని గుర్తించదు. ఇది వాళ్ళు అక్కడ కూడా చూడండి బ్రహ్మాండంగా గణేష్ చతుర్థి చేసుకుంటారు, దీపావళి రథయాత్ర, జగన్నాథ రథయాత్ర చాలా బాగా చేసుకున్నారు. అంత బాగా చేసుకున్నందుకు అక్కడ జనాలు ఇంకొంతమంది వచ్చి కలిసారు. ఎవరిని ఎవరు బలవంతం చేయరు. ఇక్కడ విషయం గమనించవలసింది ఏంటి అంటే ఇక్కడ ఎవరిని ఎవరు ఏమీ బలవంతం చేయరు. కృష్ణ సెన్సస్ ఏదైతే ఉందో ఆ సెన్సస్ని ఫీల్ అయ్యి ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చి జీవన విధానాన్ని సాగిస్తారు. ఇష్టం ధర్మం వైపు ఆల్రెడీ ఆకర్షించబడి సెటిల్ అయ్యే దాన్ని అనుభవిస్తున్న వారు కొంతమంది కాక కొన్ని దేశాలు కాక మరికొన్ని దేశాలు ప్రస్తుతము ఆ ధర్మం వైపు వస్తున్నాయి, కొనసాగుతున్నాయి. అటువంటి దేశాలను మనం చూసుకుంటే రెండింటిని కలిపి జమిలీ చేసి చూస్తే Nepal, Mauritius, Fiji, Guyana, Bhutan, Suriname, Trinidad and Tobago, Qatar, Sri Lanka, Kuwait, Bangladesh, Malaysia, Singapore, Trinidad and Tobago చెప్పుకున్నాం కదా, ఇండోనేషియా, వియత్నాం, బర్మా, భూటాన్, Philippines, so on వెళ్తోంది లిస్ట్ అట్లా వెళ్తోంది.
ఇంతమంది ఈ దేశాల్లో Hinduism ఆల్రెడీ ఉండగా కొంతమంది కొత్తగా ఈ లిస్టులోకి జాయిన్ అవుతున్నారు, దీన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అత్యధిక వేగంతో అత్యధికంగా వ్యాపిస్తున్న మతం ఏదైనా ఉంది అంటే అది ఇస్లాం అని చెప్తారు. దాని తర్వాత వచ్చేది క్రిస్టియానిటీ అని చెప్తారు. కానీ ఈ రెండింటినీ కూడా టక్కరిస్తూ ధర్మం మెల్లిమెల్లిగా ప్రపంచవ్యాప్తంగా మెల్లిమెల్లిగా వ్యాపిస్తోంది. కొన్ని కొన్ని చోట్ల తగ్గుతూ ఉన్న భారతదేశంలో చూడండి, భారతదేశంలో ఒక రకంగా చూస్తే క్రిస్టియానిటీ లేదా ఇస్లాం ఈ రెండిటి దెబ్బకి ఇక్కడ ఏం చేస్తున్నారు, భయపడి లేదా ఇష్టపడి కొంతమంది బలవంతంగా భయానికి తమ మతాన్ని మార్చుకొని వేరే మతాల్లోకి వెళ్తున్నారు. ఈ రకమైనది ఎంతవరకు ఆరోగ్యం ఎంతవరకు అనారోగ్యము అన్నది మనం ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా అద కొత్త స్టెప్స్ వేయవలసి ఉంది.